ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ప్రజల యొక్క అవసరాల కోసం ఇసుకను ఉచితంగా ఇస్తామని చెప్పి పేరుకు మాత్రమే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈరోజు ఇసుక కొనుగోలు చేయాలంటే ఒక ట్రాక్టర్ ఇసుక పెట్టి కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండు వేల రూపాయలు అనేది కామన్. అవసరాన్ని బట్టి మూడు వేలు మూడు వేల ఐదు వందల రూపాయలు కూడా ఒక ట్రాక్టర్ ఇసుకను కొనుగోలు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం అయితే ఇసుకను ఉచితంగా ఇస్తామని చెప్తా ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే ఇసుకను బంగారంగా చేసుకొని కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క డబ్బును ఇసుక రూపంలో పిండుకుంటున్నారు, గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి తెలియడం లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి బాధ్యత లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఒక్క ఇసుక క్వారీ చూపించలే. జమ్మలమడుగు తాలూకాలో మంత్రి గారికి సంబంధించిన దేవగుడి గ్రామంలో ఒక ఇసుక క్వారీని చూపించినారు, ఇక్కడి నుంచి పది కిలోమీటర్లు. మరోవైపు రాజ్యసభ సభ్యులు రమేష్ నాయుడు గారి స్వగ్రామమైన పోటదిత్తు గ్రామంలో ఒక ఇసుక క్వారీని చూపించినారు, అది కూడా ఆరేడు కిలోమీటర్లే ప్రొద్దుటూరు పట్టణానికి. ఈ రెండు గ్రామాలలో ఇసుక క్వారీని చూపించినప్పటికీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఏ ఒక్క ప్రజ కానీ ట్రాక్టర్ కానీ ఇసుక కోసం పోతే మంత్రి గారి మనుషులు, రాజ్యసభ సభ్యులైన రమేష్ నాయుడు గారి మనుషులు దౌర్జన్యం చేసి ప్రొద్దుటూరు పట్టణ ప్రజల పట్ల చాలా విచక్షణారహితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ ఏరు మాదిని మాట్లాడుతున్నారు, ఈ ప్రభుత్వం మాదిని మాట్లాడుతున్నారు, ఈ ఇసుకను మేమే అమ్ముకోవాల్సిన పరిస్థితి మీరు రాకూడదని చెప్పి దాదాగిరి చేస్తే కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసులు కేసు కూడా నమోదు చేయలేని పరిస్థితి ఉంది. ఇసుక క్వారీ లేకపోవడం వలన ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలంటే ఆ మధ్యతరగతి కుటుంబీకుడు రెండు మూడు లక్షల రూపాయలు ఇసుక చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇది న్యాయమా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. జిల్లా కలెక్టర్ గారికి ఇది బాధ్యత అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. బాధ్యత కలిగిన మంత్రి పదవుల్లో ఉండే మీరు దీన్ని సరిచేయాల్సిన బాధ్యత ఉండి దోపిడీకి శ్రీకారం చుట్టారని చెప్పి మంత్రివర్యులు కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎన్నోసార్లు శాంతియుత ఆందోళన కార్యక్రమాలు చేసినాం, కలెక్టర్ గారికి విన్నవించినాం, ఎంఆర్ఓ గారికి విన్నవించినాం, మైనింగ్ అధికారులకు విన్నవించినాం, అయినా మీరు స్పందించలేదు. ఈ సందర్భంలో ప్రొద్దుటూరు ప్రజల యొక్క అవసరాల కోసం ఇసుకను ఉచితంగా అందించాలనే మంచి సంకల్పంతో శివాలయం సెంటర్లో ఈరోజు నేను రెండు రోజుల పాటు నిరాహార దీక్షకు ఉపక్రమించినాను. నేను, నా పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాళ్ళు, తర్వాత మిగతా అనుచరులైనటువంటి మిత్రులు, సన్నిహితులు, నాయకులు అందరం కలిసి రెండు రోజులు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. ఏ ఆహారాన్ని తీసుకోకుండా మా నిరసనను ఈ ప్రభుత్వం మీద, జిల్లా కలెక్టర్ గారి మీద వ్యక్తపరుస్తూ మా డిమాండ్ ఒకటే, ప్రొద్దుటూరు నియోజకవర్గం నియోజకవర్గానికి ఇసుకను ఉచితంగా అందించే క్రమంలో ఒక క్వారీని చూపించండి. ఆ క్వారీ కూడా ప్రొద్దుటూరు భూభాగం సంబంధించిన ప్రాంతంలోనే క్వారీ ఉండాల్సిన అవసరం ఉంది. చౌడూరు నుంచి కల్లూరు వరకు ఏదో ఒక ప్రాంతంలో ఇసుక క్వారీని చూపించి ఉచితంగా ప్రజలు ప్రజలకు ఇసుక అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇసుక క్వారీ చూపించకపోతే రెండు రోజులు చెప్పిన నిరాహార దీక్ష మూడు రోజులైనా లేచేది ఉండదు. మైనింగ్ అధికారులు రావాలా, ఎంఆర్ఓ గారు రావాలా, ఒక క్వారీని చూపించే ప్రయత్నం చేసి ఒక హామీని ఇచ్చి క్వారీని చూపిస్తేనే దీక్షను విరమిస్తాం తప్ప లేకపోతే దీక్ష కొనసాగుతుందని కూడా కలెక్టర్ గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.